కర్మఫలం ఎక్కడికి పోదు, ఎవరిని వదిలిపెట్టదు. ఈ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, నిజమే, ఆయన ప్రాణం పోయిందని నీకు అనిపించదు, హా లక్ష్మణ హాస్యత. కానీ లక్ష్మణుడు కొత్తగా పెళ్ళైన వాడు, భార్యను అక్కడ వదిలేసి ఇక్కడ నిద్రాహారాలు మానేసి కూర్చున్నాడు భార్యను తలుచుకుని. అటువంటి వాడిని పట్టుకుని మీ అన్నగారు చచ్చిపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా అంటావా అనవలసిన మాటేనా అది? ఈ మాట అక్కడ తగిలింది. లక్ష్మణుడికి ఎందుకు తగిలిందో తెలుసా? మూలాల్లో కడితే చాలా విశేషాలు ఉంటాయి. కర్మఫలం. ఆయన అంతే సమానమైన మాట భరతుడు అన్నాడు. భరతుడు రాముడిని తీసుకెడదామనే ఉద్దేశంతో సైన్యంతో పెద్ద బ్యాండ్ మేళంతో వస్తుంటే రాముడికి అనుమానం వచ్చి, ఒరే లక్ష్మణ ఏదో శబ్దం వస్తుందని చుట్టుపక్కల ఏదైనా చెట్టు ఉంటే ఎక్కి చూడరా, ఓ తాడి చెట్టు ఎక్కాడు. ఎక్కి చూసిన వాడు చూసి తక్కువని కిందికి దూకి, అన్నయ్య ఈ సన్నాసికి మనం ఇక్కడ క్షేమంగా ఉండడం కూడా ఇష్టం లేదయ్యా, మన మీద దాడి చేయడానికి వచ్చాడు. ఎందుకు లక్ష్మణ అంత తొందరపడుతున్నావు? మన తమ్ముడు ఆయన పరాయివాడా, శత్రువా, ఎందుకంత అనుమానిస్తున్నావు? ఇదేం బుద్ధి? తానేదో ఊహించాడు లక్ష్మణుడు, అది నిజం అనుకున్నాడు, రాముడికి చెప్పేశాడు. రాముడు కేకలేసే వరకు అర్థం కాల. అప్పటికి నీకేం తెలియదు, నువ్వెంత మంచివాడు కాబట్టి అందరూ నేను అలా చంపుకు తింటున్నారు అనేసాడు కూడా. ఆయన వచ్చాక తెలిసింది తాను చేసింది ఎంత తప్పు.